లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతి పోటీ నుంచి తప్పుకున్న రవితేజ ఈగల్ మూవీని సోలో రిలీజ్ అయ్యేలా చూస్తామని film chamber president Dil Raju మాట ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఫిబ్రవరి తొమ్మిదిన ఈగల్ మూవీతో సందీప్ కిషన్ ఊరు పేరు భైరవకోన, Rajinikanth Lal Salaam, యాత్ర టూ సినిమాలు పోటీకి సై అంటున్నాయి. దీంతో ఈగల్ మూవీని సోలో రిలీజ్ అయ్యేలా చూడాలి అంటూ ఫిలిం ఛాంబర్ కు ఈగల్ మేకర్స్ లెటర్ రాయడం ఆసక్తిగా మారింది. మరి ఫిలిం ఛాంబర్ మాట నిలబెట్టుకుంటుందా, ఈగల్ సోలోగా రిలీజ్ అవుతుందా అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. సందీప్ కిషన్ నటించిన ఊరు పేరు భైరవకోన చిత్రాన్ని ఈ నెల తొమ్మిదిన రిలీజ్ చేయనున్నట్టుగా మేకర్స్ ప్రకటించి ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అయితే ఛాంబర్ నిర్ణయాన్ని గౌరవించి ఈ చిత్రాన్ని వారం తర్వాత అంటే ఫిబ్రవరి పదహారున రిలీజ్ చేయనున్నారని దిల్ రాజు తెలియజేశారు. అయితే Rajinikanth Lal Salaam మూవీని కూడా వాయిదా వేయమని అడిగామని, ఇప్పటికే సంక్రాంతికి రిలీజ్ చేయాల్సిన సినిమాను వాయిదా వేశామని, మరోసారి పోస్ట్ పోన్ చేయలేమని, మినిమం థియేటర్లు దొరికినా చాలు అని చెప్పారు. అలాగే ఫిబ్రవరి ఎనిమిదిన రానున్న యాత్ర టూ సినిమాను వాయిదా వేయమని అడిగినప్పటికీ పొలిటికల్ మూవీ కాబట్టి తమ చిత్రాన్ని పోస్ట్ పోన్ చేయడం కుదరదని యాత్ర టూ మేకర్స్ చెప్పారని దిల్ రాజు తెలియజేశారు. సంక్రాంతికి థియేటర్ సమస్యను అర్థం చేసుకున్నారు. అలాగే ఇప్పుడు యాత్ర టూ, Lal Salaam చిత్రాలను పోస్ట్ పోన్ చేయలేని పరిస్థితిని కూడా అర్థం చేసుకున్నందుకు ఈగల్ మేకర్స్ కు ఫిలిం ఛాంబర్ మరోసారి thanks తెలియజేస్తుందని, వీలైనన్ని ఎక్కువ థియేటర్స్ లో ఈగల్ మూవీ రిలీజ్ అయ్యేలా చూస్తామన్నారు దిల్ రాజు. దీంతో సంక్రాంతి మిస్ చేసుకున్న రవితేజ ఈగల్ కు పోటీ తప్పడం లేదు. Rajinikanth Lal Salaam, యాత్ర టూ చిత్రాలతో రవితేజ ఈగల్ పోటీ పడాల్సిన పరిస్థితి. మరి ఈ పోటీని తట్టుకొని రవితేజ ఈగల్ మెప్పిస్తుందో లేదో చూడాలి.